ఏదైతే మన చిత్రాల్లో 14వ తారీఖు ఆవిర్భావ సందర్భంగా మరి ఇక్కడ ఏర్పాట్లలో మహిళలందరూ వీర మహిళలు పాల్గొనడం జరిగింది. మరి అనుకోకుండా ఈరోజు మరి 8వ తారీఖు ఉమెన్స్ డే, మరి మహిళా దినోత్సవం సందర్భంగా మరి వీరందరి సమక్షంలో మేడం గారికి వారాహిమాత మరి మన యొక్క మెమెంటో అందజేయడం జరుగుతుంది. మేడిశెట్టి నాగమణి గారు మాట్లాడతారు.
మార్చి 14వ తారీఖుని ఇక్కడ ప్లేనరీ సమావేశానికి మా వీర మహిళలు కూడా అందరం కూడా వచ్చి మరి ఈరోజు ఉమెన్స్ డే అయినా సరే మరి ఇక్కడ ఎలా ఉంటుంది, ఏం చేస్తున్నారని చెప్పి మేము కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం మహిళలందరూ కూడా ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాము. మహిళలే కాదు, జన సైనికులు అందరూ కూడా మొత్తం అందరూ. ఎందుకంటే పిఠాపురంలోని మేము ఓటేసి గెలిపించుకున్నందుకు నిజంగా చాలా ధన్యం, మీ జన్మ మాకు ధన్యం అయిపోతుంది. ఎక్కడెక్కడో విదేశాల నుంచి కూడా మరి ఇక్కడికి రావడం, మరి వాళ్ళకి ఏ విధంగా చూసుకోవాలని కూడా మా ఇన్ఛార్జ్ మర్రి శ్రీనివాసరావు గారు కూడా చెప్పారు. మరి ఇక్కడి నుంచే కాదండి, ఇప్పుడు ఇక్కడ జనాలు ఎస్టిమేషన్ మేము ఒక 5-6 లక్షలు వస్తారనుకున్నాం, కానీ ప్లేస్ కూడా సరిపోదు. కానీ 10 లక్షలు మంది వస్తారని చెప్పేసి మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా మేము మరి ఆహ్వాన కమిటీలో కూడా నన్ను కూడా వేయడం జరిగిందండి. మరి ప్రతి ఏరియా కూడా వెళ్తే వాళ్ళు ఎంతో ఒక పండగ వాతావరణంలో కూడా ఏర్పడి అలా ఆహ్వానం పలుకుతున్నారండి. ఇది ఒక ఎలక్షన్ టైంలో ఎలాగైతే క్యాంపెయినింగ్కి వెళ్ళేవారు అప్పుడు ఆ విధంగా ఒక ఏరియాకి ఒక ఊరు వెళ్తే ఆ ఏరియాలో ఒక 200 మంది కూర్చొని మేము చెప్పే విషయాలన్నీ విని వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు ఈ పండగ మాకు నిజంగా సంక్రాంతి కనుమ అంటారు, కానీ 10 సంవత్సరాల కాలం Pawan Kalyan గారు వెనకాల ఎంతో కష్టం, అలాగే ఒక మహిళలు కూడా ఇది ఎంతో కష్టం, ఆటలపోట్లు తట్టుకొని ఈరోజు నించొని ఈరోజు మేము గెలిపించుకున్నాం కాబట్టి ఈరోజు మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఇదే కాదండి, మరి ఇక్కడ Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంఏ కాదు ప్రధానమంత్రి కూడా అవుతారని మేము ప్రగాఢంగా మేము నమ్ముతున్నామండి. ఎందుకంటే మీకు తెలుసు అన్నీ కూడా చాలా బాగా చేసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు మీకు తెలుసు పిఠాపురంలో 100 పడకల హాస్పిటల్ కూడా మరి కట్టారు. మరి ఎక్కడ చూసినా గత ప్రభుత్వంలో ఎక్కడ చూసినా సరే, ఎక్కడ వెళ్ళినా సరే, ఎక్కడ పడిపోతారో భయపడేవారు. ప్రతి రోడ్డు కూడా మొత్తాన్ని కూడా నీట్గా చేశారండి. మరి ఇదే కాదు, కౌలు రైతులకి తన ప్రభుత్వంలో లేనప్పుడే కౌలు రైతులకి డబ్బులు ఇచ్చారు. మరి జగన్ గారు ఏమేమో మాట్లాడుతున్నారండి, అది కరెక్ట్ కాదు. మీకు గత ప్రభుత్వం చూసుకుంటే మీరు దివ్యాంగుల పెన్షన్లో ఎంతమంది కట్ చేశారండి. ఈ పక్కనున్న అమ్మాయి 100% డిజబిలిటీ, ఈ అమ్మాయితే తీసి పడేశారు. మీరు మిమ్మల్ని గద్దె దించాలని చెప్పి ప్రజలందరూ అనుకున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు ప్రజలు బుద్ధి చెప్పి గద్దె తిప్పారు. మీ Pawan Kalyan గారు మాట్లాడే అర్హత లేదు. మీరు ఇసన్ గారికి ఎక్కువైనా ఫ్యాన్కి తక్కువ అయిపోయారు, అది మాత్రం గుర్తు పెట్టుకోండి. ప్రతి వీర మహిళకి ప్రతి అందరికీ కూడా మాతృమూర్తులు అందరికీ కూడా నా దివ్యాంగ తరపు నుంచి నేను మేడిశెట్టి నాగమణిని నేను అందరికీ కూడా ఉమెన్స్ డే, అంతర్జాతీయ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై జనసేన, జై హింద్.
Thank you. Varahi 369 subscribe చేయండి, బెల్ సింబల్ నొక్కండి.